హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ గులాబీ కొమ్మలు నాటినప్పుడు నేను తొందరగా చిగుర్లు రావాలనేసి పచ్చిపేడ పెట్టాను కదా. సో అప్పుడు నేను పెట్టిన పచ్చిపేడ మొత్తానికి ఆరిపోయి దాంట్లో ఎలాంటి ఎనర్జీ అనేది లేకుండా పోయిందండి. సో అందుకోసమని నేను ఇప్పుడైతే పేడ చేంజ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఎండిపోయిన ఆ పేడ మొత్తాన్ని తీసేసి ఇప్పుడు కొత్తగా పచ్చిగా ఉన్న పేడని ఇలా ముద్దలాగా చేసి చెట్లకు పెడుతున్నాను అనమాట.
ఇలా పెట్టడం వల్ల చెట్లు తొందరగా చిగుర్లు వస్తాయి. ఏదైనా అంటు నాటినా కానీ లేదంటే కొమ్మలు నాటినా కానీ వాటి మొదలు అంటే చిగుర్లు ఎండిపోకోకుండా తొందరగా చిగురు రావడానికి, అలాగే చెట్టు నాటుకోవడానికి ఈ పేడ చాలా హెల్ప్ చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఇది. సో మీరు కూడా ఎప్పుడైనా కానీ ఏదైనా కొమ్మ నాటినా చెట్టు నాటినా కూడా ఇలా పచ్చి పేడని చిగుర్ల దగ్గర పెడితే మంచిగా రిజల్ట్ ఉంటుందన్నమాట. అంటే తొందరగా నాటుకుంటాయి ఏ చెట్లైనా సరే. ఈ పచ్చి పేడలో చెట్లకు సంబంధించి చాలా మంచి మెడిసిన్ లాగా పనిచేస్తాయండి. ఫర్టిలైజర్ కానీ లేదంటే పెస్టిసైడ్ కానీ ఎలాగైనా పనిచేస్తాయి అన్నమాట ఇవి. సో అందుకోసమనే ఎప్పుడైనా కానీ చెట్లు నాటినప్పుడు వాటి మొదల దగ్గర కానీ లేదంటే వాటి చిగుర్ల దగ్గర కానీ పచ్చిపేడ పెడుతూ ఉంటారు. కొంతమంది కొమ్మలు నాటినప్పుడు కొమ్మలు ఎక్కడైతే ఇంచింటామో అక్కడ పచ్చిపేడను పెడుతూ ఉంటారనమాట. అలా పెట్టడం వల్ల చెట్లు తొందరగా చిగురు వస్తాయి. ఒకవేళ కొమ్మలు నాటితే కొమ్మలు అవి అలానే పచ్చిగా ఉండి తొందరగా చిగుర్లు వస్తాయి, అలానే నాటుకుంటాయి అన్నమాట. సో అలా కూడా పెడతారు. నేను ఆల్రెడీ ఇంతకుముందు గులాబీ చెట్టుకి ఒకసారి పెట్టి చూపించాను నేను మీకు. ఆ చెట్టు నాటినప్పుడు, చెట్టు కాదు అది, గులాబీ కొమ్మలు కొమ్మలు నాటినప్పుడు ఆ కొమ్మలు చిగుర్లు ఎండిపోకోకుండా పచ్చిపేడ పెట్టాను అనమాట. ఎందుకంటే మనం కొమ్మని రెండుగా ఇంచినప్పుడు ఆ కొమ్మని నాటేటప్పుడు మనకి వాటి చిగుర్ల దగ్గర కట్ అయి ఉంటుంది కదా, సో అలాంటి ప్లేస్లో మనం పేడ పెట్టామనుకోండి ఆ కొమ్మలు అలానే ఎండిపోకోకుండా చిగుర్లు వస్తాయన్నమాట, మంచిగా నాటుకుంటాయి. ఎండ చూడండి ఎంత హెవీగా ఉందో, సమ్మర్ స్టార్ట్ అయింది కదా. ఇక్కడ చూసారా మీరు ఆ మొగ్గ చూడండి ఎలా వాడిపోయి వంగిపోయిందనమాట. ఈవినింగ్ టైం అయిపోయేలోపు బాగా చల్లగా ఉన్నప్పుడు స్ట్రైట్గా నించుంటుంది. ఇలా ఎండ ఎక్కువ అయిపోయేసరికి వాడిపోయింది. మళ్ళీ ఈవినింగ్ వాటర్ వేసినప్పుడు మళ్ళీ స్ట్రైట్గా నించుంటుంది అనమాట. మనం ఎప్పుడు కూడా సమ్మర్లో మార్నింగ్ టైం చెట్లకు వాటర్ వేయకూడదండి, ఈవినింగ్ టైం వేయాలి. ఎందుకు అలా చెప్తున్నానంటే మనం ఎప్పుడైతే ఈవినింగ్ టైం చెట్లకు వాటర్ వేస్తామో నైట్ అంతా కూల్గా చెట్లు బాగా పీల్చుకుంటుంది వాటరు, చెట్ల గ్రోత్ బాగుంటుంది. అలాగే పువ్వుల చెట్లు అయితే మంచిగా పువ్వులు వస్తాయి, కాయల చెట్లు కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా కానీ మంచిగా వస్తాయన్నమాట. అదే మార్నింగ్ టైం మనం వాటర్ వేసామనుకోండి, మార్నింగ్ సెవెన్కే ఎండ ఎక్కువగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుందేమో ఎండ. సో అలాంటప్పుడు మనం మార్నింగ్ టైం కంటే ఈవినింగ్ టైం వేసామనుకోండి చెట్లు వాటర్ని బాగా పీల్చుకుంటాయి, మంచి హెల్తీగా తయారవుతాయి అన్నమాట. సో నేనైతే ఎప్పుడు కూడా చెట్లకి ఈవినింగ్ టైమే వాటర్ వేస్తానండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో వాటర్ వేసేస్తాను. నైట్ అంతా కూడా కూల్గా వాటర్ అంతటిని పీల్చుకొని చెట్లు బాగా చక్కగా చిగుళ్ళు వస్తాయన్నమాట.
ఇంకొకటి ఏంటంటే కొత్త చెట్లు నాటేటప్పుడు మనం తీసుకోవాల్సిన కేర్, అది కూడా సమ్మర్లో ఏంటంటే మట్టి, మంచి మట్టి తీసుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట చెట్లకి. సమ్మర్లో మనం ఎప్పుడైనా కానీ చెట్లు నాటుతున్నాము అంటే చెట్లకు వేసే మట్టి చాలా మంచిదై ఉండాలి. అంటే పొలాల్లో మట్టి ఎర్ర మట్టి ఉంటుంది కదా, అలా మంచి హెల్దీ మట్టి అనేది ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు రోడ్లలో రోడ్డు పక్కన అట్లా దొరుకుతుంది చూడండి, వాటిలో ఎలాంటి ఎనర్జీ అనేది ఉండదు. సో అలాంటి మట్టి వేసి కూడా వేస్ట్ అనమాట. ఇలా మనం తీసుకునే మట్టి హెల్దీగా ఉందనుకోండి, మనం చెట్టుకి ఒకరోజు వాటర్ వేయకపోయినా కూడా అది అలానే ఉంటుందన్నమాట, వాడిపోకోకుండా మంచిగా ఉంటుంది. అంటే బాగా ఫుల్ గ్రీనరీగా ఉంటుందన్నమాట. ఇలానే కొన్ని కొన్ని చెట్లు ఏమవుతాయంటే ఒకరోజు వాటర్ వేయకపోయినా కూడా వాడిపోయి వాలిపోయి ఉంటాయన్నమాట. అంటే గ్రీన్ అనేది లేకోకుండా ఆకులన్నీ వాడిపోయి ఉంటాయి. సో అలా అవ్వకూడదు అంటే మనం తీసుకునే మట్టి మంచిదై ఉండాలి. మట్టి ప్యూర్గా ఉంటే అందులో వాటర్ బాగా స్టోర్ అవుతుంది. ఏదైనా పని మీద మనం ఒక్కరోజు వాటర్ వేయకపోయినా కూడా మా తడి అనేది చెట్లల్లో అలానే ఉంటుంది. నేనైతే ఎవ్రీడే వాటర్ వేస్తాను, కానీ రోజుకు ఒక్కసారి మాత్రమే వేస్తానండి, ఎక్కువ ఏం వేయను. కొంతమంది పొద్దున వేస్తుంటారు, సాయంత్రం వేస్తుంటారు, ఇలా వేయాల్సిన అవసరం లేదండి. డైలీ వన్స్ వేస్తే సరిపోతుందన్నమాట. నేను daily evening time five to six ఆ టైంలో వేస్తాను. ఆ టైంలో వేయడం వల్ల చెట్లు నైట్ అంతా ఫుల్ రెస్ట్గా కూల్గా ఉంటాయన్నమాట. సమ్మర్లో అయితే మనం అదే చేయాలి. అలా చేయడం వల్లే మనం చెట్లను కాపాడుకోగలం. అలాగే అప్పుడప్పుడు మనం ఎక్కడైతే ప్రూనింగ్ చేసిన కొమ్మలు ఉంటాయో ఆ కొమ్మలకి ఇలా పచ్చి పేడ కూడా పెడుతూ ఉండాలండి. ఇది పెట్టడం వల్ల చెట్లకి మంచి ఎనర్జీ అన్నమాట. మనకి ఎప్పుడైతే వీటిలో ఎనర్జీ అనేది డల్ అయిపోతుందో మనం ఇలా కొత్తగా మళ్ళీ ఏదో ఒకటి చేయడం వల్ల వాటిలో గ్రోత్ అనేది ఇంకా పెరుగుతుంది, మంచి ఎనర్జీ అనేది వస్తుంది, పువ్వులు కాయలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఆల్రెడీ పెట్టిన పేడ అన్ని చెట్లకు కూడా తీసేసాను. అన్ని చెట్లకు తీసేసి ఇప్పుడు మళ్ళీ కొత్తది అనేది పెడుతూ ఉన్నానన్నమాట, పచ్చిగా ఉన్నది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను తులసి చెట్టు కూడా పెడుతున్నా అండి. మొన్ననే తులసి చెట్టు నేను కట్ చేశాను కదా, ఒక టూ త్రీ డేస్ అయింది. ఈ మొత్తాన్ని కూడా ఎక్కువ ఎండిపోతూ కొమ్మలన్నీ ఎండిపోయి ఉన్నాయనేసి మొత్తాన్ని కూడా కట్ చేశాను. సో ఒక టూ త్రీ డేస్ తర్వాత నాకు ఈ ఈ పేడ పెట్టడానికి టైం కుదిరిందండి. కాకపోతే మనం ఎప్పుడైతే ప్రూనింగ్ చేస్తామో అప్పుడు వెంటనే పెడితే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాకపోతే అప్పుడు నాకు వెంటనే పెట్టడానికి పేడ దొరకలేదు, అలాగే టైం కూడా లేదండి. సో అందుకోసమని కొంచెం లేట్ అయింది. కానీ నేనైతే వదలలేదు. ఎప్పుడైతే ప్రూనింగ్ చేశానో వెంటనే దానికి పసుపు అనేది పట్టించేశాను. అంటే ఎండిపోకోకుండా, కొమ్మలు అక్కడితో ఎండిపోకోకుండా, అలాగే కొత్త చిగుర్లు రావాలి అంటే మనం వెంటనే కొద్దిగా నీమ్ ఆయిల్ తీసుకొని అందులో పసుపు కలిపి చెట్లకు పూస్తే ఇంకా మంచిది. కాకపోతే నీమ్ ఆయిల్ లేని వాళ్ళు ఆర్గానిక్ పసుపు మనకి బయటకు దొరుకుతుందని చెప్పాను కదా, ఆర్గానిక్ పసుపులో కొద్దిగా వాటర్ వేసి చెట్ల చిగుర్లు అంటే ఎక్కడైతే మనం కొమ్మలు కట్ చేసింటామో అలాంటి ప్లేస్లో పెట్టామనుకోండి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను తులసి చెట్టు కూడా చూసారు కదా, ఇలా పేడ మొత్తాన్ని కూడా పచ్చి పేడని పెట్టేశాను. ఇది ఆల్రెడీ చిగురు స్టార్ట్ అయిందండి, కానీ కాకపోతే ఇప్పుడు నేను చూపించడానికి కనిపించవు అవి. సో కొంచెం ఇంకొంచెం చిగుర్లు బాగా వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. మరి ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే Please subscribe my channel. Thanks for watching.